మరి ముఖ్యంగా చూస్తే కనుక అంగన్వాడీలు గత 4 రోజులుగా చేస్తున్న సమ్మెను భగ్నం చేయడానికి, అంగన్వాడీ సెంటర్ల తాళాలు పగలగొట్టడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
అందరికీ నమస్కారం. గత 4 రోజులు బట్టి ఈ రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా సమ్మె చేస్తూ ఉన్నారు. ఇంత సమ్మె చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ చీమ కుట్టినట్టుగా కూడా లేదు. లేకపోగా పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించినట్టుగా అంగన్వాడీ వర్కర్స్ మీద వాళ్ళు బెదిరింపు చర్యలకి పాల్పడడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు చెప్పిన మాటలు వేరు, అధికారంలోకి వచ్చి పీఠం ఎక్కిన తర్వాత చెప్పే మాటలు వేరుగా ఉన్నాయి. అందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో అధికారంలో రాకముందు ఏం చెప్పాడు? తెలంగాణలో ఉన్న అంగన్వాడీ వర్కర్స్తో పాటుగా ఇక్కడ జీతాలు ఇస్తాం అని అనేక సార్లు చెప్పాడు. కానీ చాలా దౌర్భాగ్యంగా చంద్రబాబు నాయుడు గారు 2014లో 10,500 రూపాయలు అంగన్వాడీ వర్కర్స్కి జీతాలు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4 సంవత్సరాల్లో అప్పులను 11 లక్షలు తీసుకెళ్ళాడు. కానీ రేయింబగళ్ళు అంగన్వాడీ వర్కర్సు 0 నుంచి 3 సంవత్సరాల పిల్లలకి పౌష్టికాహారం అందించడం, బాలింతలకి పౌష్టికాహారం అందించడం, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, వాళ్ళు బాగా ఎక్కువ వయసులో ఉన్న పిల్లలకు కూడా అనేక రకాలుగా వాళ్ళకి సేవలు చేస్తూ బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్. ఈ రాష్ట్రంలో సుమారుగా 1,20,000 మంది పైగా అంగన్వాడీ వర్కర్స్ ఉంటే వాళ్ళకి జీతాలు పెంచడానికి చెయ్యి రావటంలో బటన్ నొక్కట్లా. మరి 11,000 1000 పెంచాడు. ఎంతో దౌర్భాగ్యం అంటే ఇవాళ వాళ్ళు 11,500కి ఏమొస్తుంది? కనీసం రోజుకి 500 కూడా రావట్లా. మరి ఏం జరిగింది వాళ్ళ కుటుంబాలు? ఆలోచించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా, ఆర్థిక శాఖ మంత్రిగా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రిగా అందరికీ ఉంది. కనీసం వాళ్ళకి 25,000 ఇమ్మని అడుగుతూ ఉన్నారు. సరే, కొంచెం అటు ఇటు 20,000 తగ్గకుండా అయినా సరే ఈ అంగన్వాడీ వర్కర్స్కి జీతాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళని ఆదుకోవాలా, కష్టపడి పనిచేసే తత్వం వాళ్ళది.
మరి అటువంటి వాళ్ళని ఆదుకొని ఆదరించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే చిన్నపిల్లల నుంచి 3-4 సంవత్సరాలు వచ్చే వాళ్ళ వయసు వరకు కూడా వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్ సక్రమంగా పనిచేసి పౌష్టికంగా గట్టితనంగా ఈ మహిళలందరూ తయారు అయ్యే విధంగా ఎటువంటి అనారోగ్యం పాలు కాకుండా చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మాయ మాటలు చెప్పి వాళ్ళను కూడా కనీసం అంగన్వాడీ టీచర్లు కూడా నట్టేట ముంచే పరిస్థితికి వచ్చాడు. వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నాడు. అంగన్వాడీ కేంద్రాలు తాళాలు పగల కొడతా ఉన్నారు. ఏందండి దౌర్భాగ్యం? ప్రభుత్వ ఆస్తి అది. ప్రభుత్వ ఆస్తిని మీ ప్రభుత్వంలో మీకు ఇష్టం లేని కొంతమంది చేత తాళాలు పగల కొడతారా? ఎంత దౌర్భాగ్యం! ఒకసారి చూడండి మీరు ఏమని రాశారో. అంగన్వాడీలపై ఉక్కుపాదం, సెంట్రల్లో తాళాలను బలవంతం పగలగొట్టించిన సర్కారు, సచివాలయాల సిబ్బంది వాలంటీర్లతో కేంద్రాల నిర్వహణ. ఎంత దౌర్భాగ్యం అండి! మళ్ళీ వాళ్ళని అనేక రకాలుగా తీసుకుందేమో అంగన్వాడీ వర్కర్లు ఈ చిన్నపిల్లల నుంచి గర్భిణీ అందరికీ సేవలు అందించడానికి మీరు ఎలక్షన్ డ్యూటీలు వాడుకుంటారు, మీ మీటింగులు పిలుస్తారు, మీరు చెప్పే మాటలు అసలు ఒక్క మాట నిజముందా? మీ మీటింగులకు వాళ్ళ బస్సుల్లో బలవంతంగా తరలిస్తారా? వాడు పోతుంటే పోకుండా గేట్లకు తాళాలేసి నువ్వు ఉద్యోగాలు పీకేస్తావని బెదిరిస్తారా? ఎక్కడ ప్రజాస్వామ్యం ఉంది? మేము ముక్కుసూటిగా అడుగుతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పూర్తిగా అంగన్వాడీ వర్కర్స్కి అండగా ఉంటుంది. వాళ్ళకి 20,000 పైన 26,000 డిమాండ్ చేస్తూ ఉన్నారు. 20,000 జీతం వచ్చే వరకు కూడా పోరాడతాం. వాళ్ళు రిటైర్ అయ్యేటప్పుడు 5 లక్షల రూపాయలు ఇవ్వాల్సిందే. ఇవన్నీ చేయకుండా వాళ్ళని నట్టేట ముంచుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైనా ఉన్నాయో అన్నింటినీ పరిష్కరించాలని మేము వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రి గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.